పేదింటి ఆడపిల్లలకు ఉచితంగా సామూహిక వివాహాలు జరిపించడం ఆనందంగా ఉందని మున్సిపల్ కౌన్సిలర్ అప్ప శివగాయత్రి దంపతులన్నారు. ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో బీకే ఫంక్షన్ హాల్ నందు కనివిని ఎరుగని రీతిలో కళ్యాణ మండపాలను ఏర్పాటు చేసి నూతన జంటలకు పెళ్లి బట్టలు, తాళి, మెట్టెలు, కాపురానికి అవసరమైన కొన్ని సామాన్లను కూడా ఉచితంగానే అందించారు. పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లు ఘనంగా చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని అప్పు శివ దంపతులు తెలిపారు. అన్ని మతాలను గౌరవిస్తూ ఆయా సాంప్రదాయాల ప్రకారం వివాహాలు జరిపిస్తున్నామన్నారు. ఒకే వేదికపై ఒకే రకం మండపాలు వేసి అరవై మూడు జంటలకు పట్టు వస్త్రాలు అందజేసి పెళ్లికి కావలసిన సామాగ్రిని అందజేసి వేద పండితుల మధ్య అంగరంగ వైభవంగా వేద మంత్రాలతో బాజా భజంత్రీలు మంగళ వాయిద్యాలతో ఘనంగా వివాహం జరిపించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణపుర ప్రముఖులు, కార్యక్రమ నిర్వాహకులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, బంధువులు, పురోహితులు, పెద్దలు పాల్గొని నూతన వధూవరులని ఆశీర్వదించారు.
అందరికీ నమస్కారం. వాళ్ళ అచ్చంపేట పట్టణంలో అంగరంగ వైభవంగా సామూహిక వివాహాలు, మాస్ మ్యారేజెస్, మరి అప్పశివ జ్యువెలర్స్ ఆధ్వర్యంలో అప్పశివ వారి దంపతులు బ్రహ్మాండంగా కని విని ఎరగని రీతిలో దీన్ని స్పాన్సర్ చేసినందుకు నేను వారిని అభినందిస్తూ, వాళ్ళ పెళ్ళిళ్ళంటే నూరేళ్ల పంట, marriages are made in heaven అంటే పెళ్ళి అనేది స్వర్గంలోనే రాసి పెడతారనేది ఒక నానుడి. అన్నిటికి మించి వంద అబద్ధాలైన ఆడి ఒక పెళ్లి చేయమని మన పెద్దలు నానుడి. మరి ఈ రకంగా అరవై మూడు జంటలకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అంగరంగ వైభవంగా వాళ్ళ అచ్చంపేట పట్టణంలో సామూహిక వివాహాలు ఏర్పాటు చేసినటువంటి వారి అప్పశివ గారికి మరోసారి అభినందిస్తూ, అందరి జంటలు కూడా కులాలకు మతాలకు అతీతంగా అన్ని కులాల వాళ్ళు, ఈవెన్ అన్ని మతాల వాళ్ళు కూడా ఎవరైనా దీనికి దీంట్లో పాల్గొనవచ్చు అని చెప్పినప్పుడు అందరూ కూడా రెస్పాండ్ అయ్యి వాళ్ళ మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున బ్రహ్మాండంగా ఇంటి దగ్గర పెళ్లి చేసుకుంటే ఏ రకంగా ఉంటుందో అంతకన్నా గొప్పగా అన్ని ప్రొవైడ్ చేస్తూ మంగళసూత్రము, మెట్టెలు, భోజనాలు, పెళ్లి బట్టలు, ఇక పెళ్ళి అయిన తర్వాత వాళ్ళకి ఇంటికి కావాల్సిన సామాన్లు, ఇన్ని రకాలుగా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మరి ఇంత పెద్ద మొత్తంలో పెళ్లిళ్ళు చేయడం అనేది ఈ అచ్చంపేట పట్టణంలో మొట్టమొదటిసారి. దీన్ని అచ్చంపేట ప్రాంత ప్రజలందరూ కూడా తిలకిస్తూ ఉన్నారు, అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. అన్నిటికి మించి పెళ్లి చేసుకున్న జంటలు వాళ్ళైతే ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మేము ఇంటికాడ చేసుకున్నా ఇంత బాగా చేసుకోము, అంతకన్నా గొప్పగా అన్ని సౌకర్యాలు కల్పించి మరి ఈ పెళ్లిళ్ళు చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలని వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. అచ్చంపేట ప్రాంత పరిసర పరిసర ప్రాంతాలే కాకుండా ఎక్కడి నుంచి వచ్చినా అందరు కూడా అవకాశం కల్పించాం. ఉమ్మడి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాం. మరి ఈ అన్ని సౌకర్యాలతో చేయడం, పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ ఆయనకు వాళ్ళ సామాన్లు ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు ఇంతమందికి, చాలా బీద వాళ్ళు, అచ్చంపేట అంటే చాలా బీద ప్రాంతం, అన్నింటికి ఏజెన్సీ ప్రాంతం, చాలామంది పెళ్ళిళ్ళు కాక ఆ స్తోమత లేక ఆ ఖర్చులు భరించలేక కొంతమంది ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా దేవుడిచ్చిన వరంలాగా ఫీల్ అవుతా ఉన్నాం. నిజంగా ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు మరొకసారి మా అప్పశివ దంపతులను నేను వారిని అభినందిస్తూ, మరి ఇక్కడ చేసిన వాళ్ళకు కూడా అన్ని భక్తులు అంటే పెళ్లి జంటలు ఇప్పుడు ఎంతమంది కొంతమందికి భోజన వసతి ఐదు వేల మందికి, ఇంకా అవసరం అనుకుంటే ఎంతమందికైనా భోజన వసతులు కల్పించడం కూడా చాలా మంచి విషయం. మరి వాళ్ళ ఇవన్నీ కూడా ప్రజలంతా కూడా ఆనందంగా ఉన్నారు. రాబోయే కాలంలో కంటిన్యూ చేయాలని నేను అప్పగించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.